సో గోల్డ్ అంటే ఎవరికి నచ్చదండి? గోల్డ్ అంటే చాలా మందికి, ఆడవాళ్ళకు ముఖ్యంగా చాలా నేను చూస్తున్నప్పటి నుంచి ఇప్పటి వరకు day by day day by day increase అవుతుందే కానీ ఇంకా రేటు చూసారా, ఎయిటీ ఎయిటీ.
అది చాలా ఇంట్రెస్ట్.
ఎవరైతే నన్ను లాస్లో తీసుకున్నావు, నువ్వు లాస్ అయిపోయావు అని అన్న ప్రాఫిట్లో ఉన్నావు, నువ్వు చేసిన చాలా చాలా బ్యూటిఫుల్ సెట్ శ్రీవేద కలెక్షన్స్కి.
గోల్డ్ కావాలనుకుంటే
అంటే డబ్బులున్న వాళ్ళు అయితే ఈజీగా వెళ్ళి కొనుక్కుంటారు. Welcome back to my channel Shruti Little Charms. ఈరోజైతే నేను మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఎవరికి ఇష్టం ఉండదండి గోల్డ్? ఆడవాళ్ళకైతే చాలా సుపరిచితమైందండి గోల్డ్. సో ఈ మధ్య మగవాళ్ళు కూడా చాలా ఇష్టపడుతున్నారు గోల్డ్ని. డబ్బులున్న వాళ్ళు ఈజీగా వెళ్తున్నారు, షాప్లో వెళ్తున్నారు, కొనుక్కొని తీసుకొస్తున్నారు. వాళ్ళకు రేట్ వేరియేషన్ అనేది అంతగా అనిపించకపోవచ్చు. కానీ మన మిడిల్ క్లాస్ వాళ్ళు మనము గోల్డ్ని ఎలా పర్చేస్ చేయాలి, మన దగ్గరనైతే ఈఎంఐలు కట్టుకోవడానికి, హౌస్ రెంట్ కట్టుకోవడానికి, వాటర్ బిల్, కరెంట్ బిల్లు ఇలా అన్నిటికీ పోగా మనకు గోల్డ్ కొనడానికి అయితే నాకు తెలిసి ఛాన్సే ఉండదు. సో ఇలా చిన్న చిన్న టిప్స్ని యూజ్ చేస్తూ మనం గోల్డ్ కొనుక్కుంటే మనకు కూడా గోల్డ్ అనేది గెయిన్, I mean gold అనేది మనకు ఉంటుంది. నేను నా పర్సనల్గా నేను ఏం చేసి గోల్డ్ని నేను కూడబెట్టుకున్నానో ఈ వీడియోలోనైతే షేర్ చేస్తున్నాను. వీడియో మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒక్క లైక్ లైక్ చేయండి, లైక్తో పాటు నచ్చితే షేర్ కూడా చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను నాకు పర్సనల్గా నేను ఇప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు తీసుకున్న gold at a time cash పెట్టి ఎక్కడా కూడా తీసుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మోస్ట్లీ తీసుకున్న బంగారము అయితే యాక్షన్లో ఉంటుంది కదా, యాక్షన్లో వెళ్తుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ మనం బ్యాంక్లో చాలామంది పెడుతూ ఉంటారు, దానికి ఇంట్రెస్ట్ కట్టక దాని రెన్యువల్ టైం కూడా రెన్యువల్ చేసుకోకుండా అలానే ఉంటే బ్యాంక్లోనే అయితే యాక్షన్కి అయితే పెడతారు. సో అలా యాక్షన్లో జరిగిన బంగారం మనం తీసుకోవడం వల్ల మనకు అందులో కొంతలో కొంత ప్రాఫిట్ అయితే ఉంటుంది. అది ఎలాగంటారా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐటము మనం ఫర్ ఎగ్జాంపుల్ ఈ రింగే ఉందన్న ఉందనుకోండి. ఈ రింగును మనము ఎంత ఒక తులం ఇచ్చి మేక్ చేసి మేకింగ్కి మనం ఇస్తాం అప్రైజల్కి. సో ఈ తులము ఈ తులం బంగారంకి వాడు తరుగు అని తీసుకుంటారు. తులంకి జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే హాఫ్ గ్రామ్ తరుగు అయితే మనం ఎక్స్ట్రా మనం పే చేయాల్సి ఉంటుంది. అదే డైరెక్ట్ మనము ఈ ప్రోడక్ట్ మనము సే సేల్కి I mean యాక్షన్లో ఉందనుకోండి, దీనికి తరువు అనేది మనం పే చేయము. అలాగే మనం మేకింగ్ ఛార్జెస్ కూడా మనం పే చేయము. సో దీంట్లో స్టోన్ వెయిట్, ఏదైనా స్టోన్ వెయిట్ ఉంటే కూడా మనం దానికి కూడా పే చేయము. ఇవన్నీ మైనస్ చేసి మనము ప్యూర్ ఉన్న బంగారానికే క్యాలిక్యులేట్ చేసి మనకు అమౌంట్ అనేది చెప్తారు. మనం అలా తీసుకోవడం వల్ల మనకు చాలా ప్రాఫిట్ ఉంటుంది అయితే నేనైతే నమ్ముతాను. పర్సనల్గా నేనైతే తీసుకున్న ఐటమ్స్ అయితే ఇక్కడ పిక్లో షేర్ చేస్తాను స్క్రీన్ మీద. ఇక్కడ నేను తీసుకున్న నెక్లెస్ మాత్రము టూ అండ్ హాఫ్ గ్రామ్స్ అండి. అప్పుడు ఎయిటీ థౌజండ్ ఉంది చూడండి. ఎయిటీ థౌజండ్ ఉన్నప్పుడు నేను యాక్షన్లో ఉన్నప్పుడు ఆ గోల్డ్ని అయితే పర్చేస్ చేశాను. అప్పుడు పర్చేస్ చేసిన gold eighty two, around eighty two ఇలా నడుస్తుంది. నేను తీసుకున్న ఫోర్ ఫైవ్ డేస్కి రేట్ అనేది seventy eight, seventy five, seventy two వరకు వెళ్ళింది. అప్పుడు చూడండి నాకు టెన్షను అసలు. చాలామంది నాకంటే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలా నన్ను, అంటే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అరే అనవసరంగా తీసుకున్నావు, నువ్వు లాస్ అయిపోయావు లాస్ అయిపోయావు అని నన్ను డిగ్రేడ్ చేసేవాళ్ళు. నాకు అసలు ఎందుకు తీసుకున్నానో అనే నాకే అనిపించింది ఒకానొక టైంలో. సో నేనైతే దాన్ని లైట్ తీసుకున్నాను, లే మనం ఉంచుకుందామనే తీసుకుందామని, దాన్ని రీసెల్లింగ్ అని కాదు కదా అని నేనైతే ఓకే నా మనసుకు నేను నచ్చ చెప్పుకొని కంటిన్యూస్గా కాన్స్టెంట్గా ఉన్నాను. ఇంకా రేటు చూసారా, eighty, eighty two, eighty five, ninety, ninety five ఇలా పెరుగుతూ పోయిందండి. అసలు చూడండి, ఎవరైతే నన్ను లాస్లో తీసుకున్నావు, నువ్వు లాస్ అయిపోయావు అని అన్న వాళ్ళే మళ్ళీ నువ్వు ప్రాఫిట్లో ఉన్నావు, నువ్వు చేసిన పని మంచి పని, అసలు నువ్వు ఎలా చేసావు, నీకు ఎలా థాట్ వచ్చింది అని అడ్వైస్లు తీసుకునే వరకు వచ్చారు. సో సిచ్యువేషన్ని బట్టి మనుషుల మైండ్ అయితే చేంజ్ అవుతుంది. నేనైతే మన నమ్మకం, మన మనం ఒకటి అనుకుంటే అది మనము మనం ఆ వర్డ్ మీద మనం స్టిక్ అయి ఉండాలి. ఎవరో ఏదో అంటున్నారని దాన్ని మనం ఏదో ఆలోచించి ఏదో చేయాలనుకుంటాం కదా, అదంతా వదిలేసి మనం అనుకున్న వర్డ్స్ని మనమే స్టిక్ స్టిక్ ఆన్ అయ్యి ఉండాలి. సో నేను అలా కాన్స్టెంట్గా ఉన్నాను. ఇంకా నేను ఎట్ ఎ టైం ఆ గోల్డ్ కూడా నేను ఎట్ ఎ టైం కొనుక్కోలేదు, అది తీసుకొని దాని మీద గోల్డ్ లోన్ అయితే తీసుకున్నాను. రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే నేను యాడ్ చేసి ఆ నెక్లెస్ని మాత్రం నేను సొంతం చేసుకున్నాను. అదే కాదు, ఇప్పుడు నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ చూసారా, కనిపిస్తున్నాయా? నేను ఇప్పుడు పెట్టుకున్న ఇయర్ రింగ్స్ ఇది నాకు తెలిసి టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఇది కూడా నేను తీసుకున్నానండి. ఇది మేకింగ్ ఈ ఈ రెండు కలిపి నాకు హాఫ్ నియర్లీ హాఫ్ తులా వరకు ఉంటాయి. నేను అప్ టు ట్వంటీ ఫైవ్ థౌజండ్కి అయితే తీసుకున్నాను. ఇందులో మేకింగ్ అయింది. ఇందులో మాత్రం ప్యూర్ గోల్డ్కి మాత్రమే నేను అమౌంట్ కట్టి పే చేశాను. ఇది కూడా నాకు ఇలానే నేను తీసుకున్నాను. అండ్ నేను ఇంకొకటి బ్రేస్లెట్ కూడా అలానే తీసుకున్నాను. బ్రేస్లెట్ మాత్రము మొన్న ఒక సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ అయితే అవుతుంది. బ్రేస్లెట్ సిక్స్ మంత్స్ అవుతుంది. అది నేను నైంటీ టూ తులా ఉన్నప్పుడు తీసుకున్నాను. ప్రజెంట్ గోల్డ్ చూసారా ఎంత రేట్ పెరిగిందో. సో గోల్డ్ అనేది ఇప్పటికి కాకుండా రేపటి ఫ్యూచర్లో చాలా చాలా పెరుగుతూనే ఉంది. సో మన మధ్యతరగతి లా వాళ్ళము గోల్డ్ అయితే ఎట్ ఎ టైం పెట్టి కొనే స్టేజ్లోనైతే ఉండకపోవచ్చు. ఇది నా పర్సెప్షన్. సో నేనైతే ఇప్పుడు కొంచెం కొంచెం గోల్డ్ని అయితే తీ ఇప్పుడు వన్ గ్రామ్ గోల్డ్ తీసుకుందాం అనుకున్నా తక్కువలో తక్కువ ఇప్పుడు thirteen thousand thirteen thousand or twelve thousand అయితే కావాలి. సో అంతనైతే మనము పెట్టే ఇది లేదు కాబట్టి నేను ఓన్గానైతే గోల్డ్ మీద రీసెంట్గా నేను ఇన్వెస్ట్ చేశాను. సో అది ఇన్వెస్ట్ చేసిన వన్ డే మాత్రము పెరిగింది. సో ఇప్పుడు నేనైతే లాస్లో ఉన్నాను. Again I'm in loss, but don't ఉంటుందని నా పర్సెప్షన్.
ఇది పెరుగుతూనే
సో నేను తీసుకున్నప్పుడైతే తీసుకున్న వన్ డే ఆ టూ డేస్కి అది పెరుగుతూ వచ్చింది. ప్రజెంట్ ఇప్పుడు తగ్గుతూ ఈ టూ డేస్ నుంచి అయితే తగ్గుతుంది. So I am again I'm in loss time, but don't care అండి. అది గోల్డ్ అనేది మరీ తక్కువగానైతే పడిపోదు, పెరుగుతూనే ఉంటుంది. సో దాన్ని కాన్స్టెంట్ లెవెల్గా నేనైతే పర్సనల్గా నా కోసం అని కాదు, ఇన్వెస్ట్మెంట్ చేయడం కోసం అయితే తీసుకున్నాను. చూడాలి ఇంకా ఆ గోల్డ్ మరి నాకైతే అమ్మాలనిపిస్తుందా లేకపోతే నేనే దాన్ని ఉంచుకుంటానో తెలీదు. ఫ్యూచర్లో మాత్రం పెరిగితే ఈ ఇన్స్టాంట్ ఈ వన్ మంత్ టూ మంత్స్లో మాత్రం ఎట్ ఏ టైంలో పెరిగితే మాత్రం తీసేస్తాను, లేదంటే పర్సనల్గానైతే ఉంచుకుంటాను. సో ఇలా బంగారం తీసుకోవడంలో మనకు చాలా చాలా ప్లస్ పాయింట్స్ ఉంటాయి. యాక్షన్లో కానీ లేకపోతే గోల్డ్ బార్ తీసుకొని అందులో మనము సిక్స్టీ పైసా ఎయిటీ పైసా బ్యాంకులలో మనకు రుణాలు అయితే వస్తుంది. సో దాన్ని మనం రీఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం బెటర్. సో నా బంగారం అయితే జర్నీ ఇలా అయితే స్టార్ట్ అయ్యింది. సో నేనైతే రీసెంట్గానైతే ఇన్వెస్ట్ చేశాను. ఇప్పుడేమో బంగారం వన్ లాక్ బిలో అయితే పడిపోతుంది అని అంటున్నారు. మేబీ చెప్పలేము ఎలా అవుతుందో. సో ఇప్పుడు తగ్గిందని బాధపడను, అలాగే పెరుగుతుందేమో అని ఆశపడను. సో కాన్స్టెంట్గా లాంగ్ టైం ఇన్వెస్ట్ అయితే చేశాను.
ఓకే, చూ బంగారం అలా తీసుకోవడం వల్ల మేబీ ఎంతో కొంత మనకు ప్లస్ అవుతుంది. ఆ డిజైన్స్ కూడా మనకు చూసి తీసుకోవాలండి, మరీ పాత ఓల్డ్ మోడల్ కాకుండా చూసి దాని పర్సంటేజ్, గోల్డ్ పర్సంటేజ్ ఎంత ఉందో చెక్ చేయించి ప్యూరిటీగా మొత్తం చెక్ చేయించుకొని మనము యాక్షన్లో ఉన్న బంగారాన్ని తీసుకోవచ్చు. అలా తీసుకోవడం వల్ల మనకు చాలా ప్లస్ అవుతుంది. ఇలా మనం రెడ్మెంట్లో, ఇదైతే నేను జాయ్ఆలుక్కాస్ రీసెంట్గా తీసుకున్నాను రెడ్మెంట్లో. సో దీనికి జిఎస్టీ అని, మేకింగ్ ఛార్జెస్ అని ఇవన్నీ ఎక్స్ట్రా వేస్తారు, తప్పదు. ఇంకా గోల్డ్ రేట్ కంటే ఇంకా ఆ rate making charges percentage wise eighteen percent అంట అండి దీనికి మేకింగ్ ఛార్జెస్. అలా జిఎస్టీ మేకింగ్ ఛార్జెస్ అని మనకి ఎక్స్ట్రా కాస్ట్ అయితే పడుతుంది. ఇలా తీసుకోవడం వలన ఈ కాస్ట్ అనేది మనము రెడ్యూస్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇలా తీసుకోవడమే ఇష్టపడతాను మోస్ట్లీ. మరి మీరేం ఆలోచిస్తున్నారు? బంగారం ఇంకా పెరుగుతుందా మరి తగ్గుతుందా? మీరే ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. అందరూ నాలాగా చేస్తారు చేయాలి అని అయితే నేనైతే చెప్పట్లేను. నేను చేసింది మీకు ఓన్గానైతే షేర్ షేర్ చేసుకుంటున్నాను. అదైతే నాకైతే చాలా మంచి అనుభవం అయితే అనిపించింది. సో నేను ఇలా షేర్ చేసుకోవడంలో మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందేమో అని నేనైతే ఈ గోల్డ్ గురించి అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా గోల్డ్ అనేది, గోల్డ్కి ఎందుకు అంత డిమాండ్ పెరుగుతుందో, మనము ఇలా పరిగెత్తిన కొద్దీ అది అలా పరిగెత్తుతూనే ఉంటుంది. సో ఇక్కడితోని గోల్డ్ని కూడా నాకు ఇంట్రెస్ట్ అనేది చాలా తగ్గిపోయింది. గోల్డ్ ఎలా పెరుగుతుందో ఇంట్రెస్ట్ కూడా నాకు అలానే తగ్గిపోతూ ఉంటుంది ఉంది. సో నేనైతే చిన్నగా ఇన్వెస్ట్మెంట్ అయితే చేశాను ఆ గోల్డ్ మీద. సో అది ఫర్దర్గా కొన్ని మంత్స్ తర్వాత నేను దాన్ని ఉంచుకున్నానా మళ్ళీ సేల్ చేశానా అది అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడు ఈ గోల్డ్, ఓకే గోల్డ్ కంటే మనము ఇప్పుడు వన్ గ్రామ్ గోల్డ్ చాలా చాలా బ్యూటిఫుల్ సెట్స్ అయితే ఉన్నాయి. కావాలనుకుంటే శ్రీవేద కలెక్షన్స్కి కాంటాక్ట్ అవ్వండి, నా వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. చాలా బ్యూటిఫుల్ సెట్స్ అయితే ఉన్నాయి. అలాంటివి మనము ఈజీగా మనము దానికి డిజైన్స్ చాలా చాలా డిజైన్స్ ఉంటుంది. మనం అనుకున్న రేట్లో చాలా తక్కువ రేట్లో ఒక్కొక్క డిజైన్ చాలా తీసుకోవచ్చండి. ఈ బంగారం ఏంటండి ఒకటే డిజైన్ చాలా సంవత్సరాల తరబడి అవే ఉంచుకోవాలి. ఇలా వన్ గ్రామ్ గోల్డ్ని కూడా మీరు పర్చేస్ చేసుకొని పెట్టుకుంటే అది చాలా బాగుంటుంది. ఇప్పుడున్న గోల్డ్ రేటు చూసి చూస్తే మాత్రము వన్ గ్రామ్ గోల్డే చాలా పర్ఫెక్ట్. మీకు మంచి కలెక్షన్స్ కావాలంటే నా వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. Thank you so much.